Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నీతో యుద్ధం చేయువారితో నేనే యుద్ధం చేసెదను. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 25వ వచనం. ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతూ మనల్ని బలపరుస్తున్నారు. దావీదు గోలియాతుని ఎదుర్కోవడానికి వెళ్ళినప్పుడు దావీదు పక్షంగా నిలబడి దావీదుని గెలిపించింది పరాక్రమశాలి యెహోవానే. అలాగే ఫిలిష్తీయులను ఎదుర్కోవడానికి సంసోను వెళ్ళినప్పుడు కూడా సంసోను పక్షాన నిలబడి సంసోన్ని గెలిపించింది కూడా యెహోవానే. మన ఆత్మీయ జీవితంలో మనకు అనేకమైన శత్రువులు ఉండవచ్చు. కాబట్టి వారిని చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు, భీతి చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే సైన్యములకు అధిపతి యెహోవా మన పక్షాన ఉన్నాడు. కాబట్టి ఆయనే మన పక్షాన్ని నిలబడి పోరాడతానని మాటిస్తున్నాడు. ఎవరైతే నీతో యుద్ధం చేయాలనుకున్నారో ఆ శత్రువులను చూసి నువ్వు కలత చెందాల్సిన అవసరం ఎంత మాత్రమూ లేదు. ఎందుకంటే దావీదు పక్షాన్ని నిలబడి ఎలా అయితే జయాన్ని అనుగ్రహించాడో, ఫిలిష్తీయుల్ని హతం చేసి సంసోను పక్షాన ఎలా అయితే దేవుడు నిలబడ్డాడో, ఆ రోజు ఇశ్రాయేల్ను కూడా, ఇశ్రాయేల్ జనాంగాన్ని ఫరో నుంచి అతని సైనికుల నుంచి ఎలా అయితే దేవుడు రక్షించుకున్నాడో, ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుడు అలాగే రక్షించుకుంటాడు. కాబట్టి నీకున్నటువంటి పరిస్థితులు చూసి, నీ శత్రువులను చూసి నువ్వు కలత చెందాల్సిన అవసరం ఎంత మాత్రమూ లేదు. ఎందుకంటే నీతో యుద్ధం చేసేవారితో నేనే యుద్ధం చేస్తానని ఈరోజు దేవుడు, పరిశుద్ధ దేవుడు సూటిగా స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నీ శత్రువుల గురించి కావచ్చు, ఇంకా ఏ విషయం గురించి అయినా కానీ నువ్వు కలత చెందవద్దు. ఎందుకంటే యుద్ధం యెహోవాదే. ఈ దిన వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని ప్రభువుని ప్రార్థిస్తున్నాను. ఆమేన్.